ఆఱవసర్గము. దశరథునిపాలనలో అయోధ్యానగరవైభవము. తస్యాం పుర్యాం అయోధ్యాయాం వేదవిత్ సర్వసంగ్రహ దీర్ఘదర్శీ మహాతేజాః పౌరజానపద ప్రియః ఇక్ష్వాకూణాం అతిరథో యజ్వా ధర్మపరో వసీ మహర్షికల్పో రాజర్ష్యః త్రిషు లోకేషు విశ్రుతః బలవాన్ నిహతామిత్రో మిత్రవాన్ విజితేంద్రియః ధనైశ్చ సంగ్రహైశ్చాన్యై శక్రవైశ్రవణోపమ యథా మనుర్మహాతేజా లోకస్య పరిరక్షిత తథా దశరథో రాజా వసన్ జగదపాలయత్. దశరథ మహారాజు వేదార్థములను బాగుగా ఎరిగినవాడు, ధనదానాదులచే శూరులను పండితులను ఆదరించి తన వశమునందు ఉంచుకొనెడివాడు, భావి పరిణామములను ముందుగా గుర్తించువాడు, మిక్కిలి ప్రతాపశాలి, పురజనులకును గ్రామ ప్రజలకును ప్రియమునుగూర్చువాడు, ఇక్ష్వాకు వంశజులలో అతిరథుడు, విధ్యుక్తముగా యజ్ఞములను చేయువాడు, ధర్మకార్యములయందు నిరతుడు, ప్రజలనందరినీ అదుపులో నుంచగలవాడు, మహర్షితుల్యుడు, రాజర్షి, ముల్లోకములయందును సుప్రసిద్ధుడు, చతురంగ బలములు గలవాడు, శత్రువులను తుదముట్టించెడువాడు, సుప్రసిద్ధులైన మిత్రులు గలవాడు, నిషిద్ధ విషయములయందు మనసు పెట్టనివాడు, ధనకనక వస్తువాహనములను తదితర నిధులను కలిగియుండుట యందు ఇంద్రునితో కుబేరునితో సమానుడు. అట్టి దశరథ మహారాజు లోకపరిరక్షణయందు మహాతేజస్శాలి అయిన వైవస్వత మనువు వలె తన కోసల రాజ్యమును పరిపాలించెను. తేన సత్యాభిసంధేన త్రివర్గం అనుతిష్ఠత పాలితా సా పురీ శ్రేష్ఠ ఇంద్రేణేవామరావతి. సత్యసంధుడును ధర్మమును ధర్మమునకు లోబడి అర్థకామములను పరిరక్షించువాడును ఆయన దశరథుడు ఇంద్రుడు అమరావతిని వలె అయోధ్యను పాలించెను. తస్మిన్ పురవరే హృష్టా ధర్మాత్మానో బహుశ్రుతాః నరాస్తుష్టా ధనేహ స్వయః స్వయః అలుబ్ధాః సత్యవాదినః. శ్రేష్టమైన ఆ అయోధ్యానగరమునందలి జనులు సుఖశాంతులతో సంతోషముగా జీవించుచుండిరి. వారు ధర్మాత్ములు, అనేక శాస్త్రములను అధ్యయనము చేసినవారు, తాము కష్టపడి సంపాదించిన ధనముతోడనే తృప్తిపడువారు, లోభగుణము లేనివారు, సత్యమును పలికెడువారు. నాల్పసన్నిచేహ కశ్చిత్ ఆసీత్ తస్మిన్ పురోత్తమే కుటుంబీ యో హ్యసిద్ధార్థో గవాస్వధనధాన్యవాన్. ఆ మహానగరమునందలి గృహస్థులలో కుటుంబీ గృహస్థుడు యజమాని. శ్లోకం మాతా పితా స్నుషే పుత్రౌ పుత్రీ పత్న్యతిథి స్వయం దశ సంఖ్యః కుటుంబీతి విష్ణునోక్తం ద్విజోత్తమ. ఓ బ్రాహ్మణోత్తమ, తల్లి తండ్రి ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడండ్రు, కూతురు, తన ధర్మపత్ని, తాను అతిథి అను పది మందితో గూడియుండువాడు కుటుంబి. ఏ ఒక్కడును సంపన్నుడు కానివాడుగాని, గోవులు అశ్వములు ధనధాన్య సమృద్ధియు లేనివాడుగాని లేడు.
వారందరును తమ సంపదలను ధర్మకార్యములకును ధర్మబద్ధముగా అర్థ కామపురుషార్థములను సాధించుటకును వినియోగించెడి వారే. కామీ వా న కదర్యో వా నూసంసః పురుషః క్వచిత్ ద్రష్టుం శక్యం అయోధ్యాయాం నా విద్వాన్న చ నాస్తికః. ఆ పురమునందలిజనులలో కామాతురుడుగాని, కదర్యుడు లోభి గాని, క్రూరుడుగాని, విద్యాహీనుడుగాని, నాస్తికుడుగాని ఎంతగా వెదికినను కానరాడు. శ్లోకం ఆత్మానం ధర్మకృత్యంచ పుత్రదారాంశ్చ పీడయేత్ లోభాధ్యః పితరో భ్రాతృన్ స కదర్య ఇతి స్మృతః. లోభము వలన ఆలుబిడ్డలను, తల్లిదండ్రులను, సోదరులను పీడించువాడు, ధర్మకార్యాచరణమునకు వెనుకాడుచూ విలవిలలాడువాడు, కడకు తానుగూడ అనుభవింపక కృశించుచూ కూడబెట్టువాడు కదర్యుడు. సర్వే సరాశ్చ నార్యశ్చ ధర్మశీలాః సుసంయతాః ఉదితాశీలవృత్తాఖ్యాం మహర్షయ ఇవామలాః. అయోధ్యయందలి స్త్రీ పురుషులు ధర్మ ప్రవర్తనచే శ్రేష్ఠులు, ఇంద్రియ నిగ్రహము గలవారు, సత్స్వభావము గలవారు, సదాచార సంపన్నులు, మహర్షుల వలె నిర్మల హృదయులు. నా కుండలీ నామకుటీ నాస్రగ్వీ నాల్పభోగవాన్ నామృష్టా నానులిప్తాంగో నాసుగంధశ్చ విద్యతే. ఆ అయోధ్యలో చెవులకు ఆభరణములు లేనివాడు లేడు, శిరస్త్రాణమును తలపాగ మొదలగువానిని ధరింపని వాడు లేడు, తన సంపదకు తగినట్లుగా భోగములను అనుభవింపనివాడు లేడు, అభ్యంగన స్నానములను చేయనివాడు లేడు, చందనాదికములను అలదుకుననివాడు లేడు, నుదుట తిలకమునుగాని కస్తూరిని గాని బొట్టుగా ధరింపనివాడు లేడు. నామృష్టభోజీ నాదాత నాప్యనంగద నిష్కంధరు నాహస్తాభరణో వాపి దృశ్యతే నాప్యనాత్మవాన్. ఆ అయోధ్యయందు ఆకలితో అలమటించువారు లేరు, అందరునూ తనివిదీర భుజించువారే, అతిథి అభ్యాగతులను ఆదరించెడివారే, అర్ధులకు దానములను చేయువారే, బాహుభూషణములను, కంఠాభరణములను, కంకణములను, ఉంగరములను ధరించెడివారే, అందరును అంతఃకరణ శుద్ధిగలవారే. నానాహితాజ్ఞః వాయజ్వా నక్షుద్రో వా న తస్కరః కశ్చిదాసీదయోధ్యాయాం నచ నిర్వృత్త సంకరః. ఆ అయోధ్యానగరమునందు అగ్నికార్యములను చేయని వాడుగాని, సోమయాగమును ఆచరింపని వాడుగాని, విద్యలను అరగొరగా నేర్చినవాడుగాని, చాలియు చాలని సంపదగలవాడుగాని లేడు. దొంగలుగాని వర్ణసంకరులుగాని అచట లేనేలేరు. స్వకర్మనిరత నిత్యం బ్రాహ్మణ విజితేంద్రియాః దానాధ్యయనశీలాశ్చ సంయతాశ్చ ప్రతిగ్రహి. అయోధ్యయందలి బ్రాహ్మణులు సర్వదా విద్యుక్తములైన స్వకర్మలయందు నిరతులు, ఇంద్రియములను జయించినవారు, దానశీలురు, జపము వేదాధ్యయనము చేసెడి స్వభావము గలవారు, దానములను స్వీకరించుటయందు విముఖులు. న నాస్తికో నానృతకో న కశ్చిద బహుశ్రుత నాసూయకో న చాసక్తో నా విద్వాన్ విద్యతే తదా. దశరథుని పరిపాలన కాలమునందు జానపదులలో నాస్తికులుగాని, అసత్యవాదులుగాని, శాస్త్రములను అభ్యసింపనివారుగాని, అసూయాపరులుగాని, ఇహపర సాధనయందు అశక్తులుగాని, అజ్ఞానులుగాని లేరు. నాషడంగ విదత్రాసీత్ నావ్రతో నా సహస్రదః నదీనః క్షిప్తచిత్తో వా వ్యథితో వాపి కశ్చన. ఆ నగరమున వేదాంగములు, శిక్ష, వ్యాకరణము, ఛందస్సు, నిరుక్తము, జ్యోతిషము, కల్పము తెలియనివాడుగాని, వ్రతములను ఆచరింపనివాడుగాని లేడు. వేలకొలది ద్రవ్యములను దానము చేయనివాడుగాని, దీనుడుగాని, వ్యాకుల చిత్తుడుగాని, రోగపీడితుడుగాని లేడు. కశ్చిన్నరో వా నారీ వా నా శ్రీమాన్ నాప్యరూపవాన్ ద్రష్టుం శక్యం అయోధ్యాయాం నాపి రాజన్యభక్తిమాన్. అచటి స్త్రీ పురుషులలో కాంతిరహితులుగాని, సౌందర్యహీనులుగాని, రాజభక్తి లేనివారుగాని మచ్చునకైనను కనబడరు. వర్ణేష్వగ్రే చతుర్ధేషు దేవతాతిథి పూజక కృతజ్ఞాశ్చ వదాన్యాశ్చ శూరా విక్రమసంయుతాః దీర్ఘాయుషో నరాస్పర్వే ధర్మం సత్యం చ సంశ్రితాః సహితాః పుత్రపౌత్రైశ్చ నిత్యం స్త్రీభ్యః పురోత్తమే. ఆ నగరమునందలి బ్రాహ్మణులు మొదలగు నాలుగు వర్ణములవారు దేవతలను అతిథులను పూజించుచుండెడివారు, చేసిన మేలును మలువనివారు, ప్రీతితో దానములను చేసెడివారు. బ్రాహ్మణులు పాండిత్యమునందును శాస్త్రవాదములయందును శూరులు, పరాక్రమవంతులు, ఇతరులు తమ తమ రంగములలో వీరులు, శూరులు. ఆ మహానగరమునందలి జనులు ఎల్లరునూ ధర్మములను ఆచరించువారు, సత్యమార్గమును వీడనివారు. అందువలన వారు దీర్ఘాయుష్మంతులు, భార్యాపుత్ర పౌత్రాదులతో కూడియుండువారు. క్షత్రం బ్రహ్మముఖంచాసీత్ వైశ్యాః క్షత్రమనువ్రతాః శూద్రాః స్వధర్మనిరతాః త్రీన్ వర్ణానుపచారిణః. క్షత్రియులు బ్రాహ్మణులైడ గౌరవము గలిగి రాజ్యపాలన చేయుచుండెడివారు, వైశ్యులు క్షత్రియుల ఆజ్ఞలను పాటించెడివారు, శూద్రులు తమ తమ ధర్మములనాచరించుచూ ఈ మూడు వర్ణముల వారిని సేవించుచుండెడివారు. సా తేనేక్ష్వాకునాథేన పురీ సుపరిరక్షిత యథా పురస్తాననునా మానవేంద్రేణ ధీమత. ఇక్ష్వాకు వంశజుడైన దశరథ మహారాజు ఆ అయోధ్యా నగరమును పూర్వము ప్రతిభామూర్తియు మానవేంద్రుడును అయిన మనువువలే చక్కగా రక్షించుచుండెను. యోధానాం అగ్నికల్పానాం పేసలానాం అమర్షిణాం సంపూర్ణాకృత విద్యానాం గుహా కేపరిణామివ. అచటి యోధులు పరాక్రమమున అగ్నివంటివారు, కుటిలత్వము లేనివారు, పరాభవములను ఏమాత్రము సహింపనివారు, శస్త్రాస్త్రాదియుద్ధ విద్యలయందు ఆదితేలినవారు. అట్టి యోధులచే నిండి ఆ నగరము సింహములచే గుహవలె దుర్భేద్యమై యుండెను. కాంభోజ విషయే జాతయః బాహ్లికైశ్చ హయోత్తమయః వనైజేహ నదిజశ్చ పూర్ణా హరిహయోత్తమయః వింధ్యపర్వతజైః మత్తయః పూర్ణా హైమవతైరపి మదాన్వితైరతిబలై మాతంగయః పర్వతోపమయః.
ఐరావతకులీనైశ్చ మహాపద్మకులైస్తథా అంజనాదపి నిష్పన్నేహ వామనాదపి చ ద్విపయః. కాంభోజదేశపు జాతి గుర్రమ్ములతోడను బాహ్లిక దేశమునకు చెందిన ఉత్తమాశ్వములతోడను వనాయురాజ్యమున బుట్టిన మేలుజాతి హెములతోడను సింధుదేశమున జన్మించిన శ్రేష్టములైన గుర్రమ్ములతోడను చేశ్రవము వంటి ఉత్తమోత్తమహయములతోడను ఆ పురము విలసిల్లుచుండెను. వింధ్యపర్వతమున బుట్టిన మదపుటెనుగులతోడను హెమవన్నగమున జన్మించిన మహాగజములతోడను బాగుగా బలిసి మిక్కిలి మదించి పర్వతముల వలెనున్న మాతంగములతోడను ఐరావత వంశమున జన్మించినట్టివియు పుండరికమను పేరుగల మహాపద్మజాతికి చెందినవియు వరుణ దిగ్గజమైన అంజనజాతికి చెందినవియు దక్షిణ దిగ్గజమైన వామనజాతిలో ఉద్భవించినవియు అగు భద్రగజములతోడను ఆ పురము నిండియుండెను. భద్రైర్మంద్రైర్మృగై శైవ భద్రమంద్రమృగై స్తథ భద్రమంద్రైర్భద్రమృగై మూగమంద్రైశ్చ సా పురి నిత్యమత్తయః సదా పూర్ణ నాగైరచల సన్నిభయః. భద్రజాతి గజములతోడను మంద్రజాతి ఏనుగులతోడను ముగజాతి వారణములతోడను అట్లే భద్రమంద్ర భద్రమృగ మృగమంద్ర అను రెండేసి జాతుల సాంకర్యము గల ఏనుగులతోడను భద్రమంద్ర మృగ అను మూడేసి జాతుల సంకర గజములతోడను ఎల్లప్పుడూ మదించియుండి పర్వత సమానములైన ఏనుగులతోడను ఆ అయోధ్య విలసిల్లుచుండెను. సాయోజనే చ ద్వే భూయః సత్యనామా ప్రకాశతే యస్యాం దశరథో రాజా వసన్ జగదపాలయత్. ఆ నగరము వెలుపలగుడ రెండుయోజనముల మేరకు వ్యాపించియుండెను. సార్థకనామధేయము గల ఆ అయోధ్యను యోద్ధుం అశక్య ఇతరులకు జయించుటకు సాధ్యముగానిది దశరథ మహారాజు పరిపాలించుచుండెను. తాం పురీం స మహాతేజా రాజా దశరథో మహాన్ శశాస సమితామిత్రో నక్షత్రాణివ చంద్రమాహ. రాజశిరోమణియు మహాతేజస్శాలియు అయిన ఆ దశరథ మహారాజు చంద్రుడు నక్షత్రములను వలె శత్రువులను తేజోవిహీనులను గావించుచు పరిపాలించుచుండెను. తాం సత్యనామాం దృఢతోరణార్గళాం గృహైర్విచిత్రయః ఉపశోభితాం శివాం పురీం అయోధ్యాం నూసహస్రసంకులాం శశాస వై శక్రసమో మహీపతయః. ఆ నగరము పేర్కు తగినట్లుగా దృఢమైన గడియలుగల కవాటములతోడను చిత్రములైన గృహములతోడను శోభిల్లుచుండెను. వేలకొలది పురజనులతో కలకలలాడుచూ శుభప్రదమైన ఆ పురిని ఇంద్రసమానుడైన ఆ దశరథ మహారాజు పరిపాలించుచుండెను. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే షష్ఠ సర్గః. వాల్మీకమహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు ఆదవసర్గము సమాప్తము.